బఠానీ కూర అండి టేస్టీగా ఫాస్ట్గా తయారు చేసుకోవడం చూద్దాము. బఠానీలన్నీ ఆ పై లేయరు ఒలిచేసి ఇలా తీసుకోండి సపరేట్గా ఒక డబ్బాలోకి. అదేంటంటే మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న వెంటనే ఇలా ఒక సపరేట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటేనండి టైట్గా మూత పెట్టేసి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఒక వెడల్పాటి కుక్కర్ గిన్నె తీసుకోండి. తీసుకొని ఆయిల్ 2 స్పూన్లు వేసేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలునండి, నేను 4 ఉల్లిపాయలు ఒక పచ్చిమిరపకాయ తీసుకున్నాను. వేసేసి సాల్టు సరిపడా చూసి వేసుకోండి. అలాగే చిన్న చిటికెడు పసుపు వేసేసి కాస్త వేగనిచ్చేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఉంచండి. ఇలా సగ్గినట్టుగా ఏగాలండి. చూసారు కదా, చక్కగా ఏగింది. ఆ తర్వాత టమాటా ప్యూరీ అండి. ఈ టమాటా ప్యూరీని తయారు చేసుకోవడం ఎలాగో నేను లింక్ పెడతాను, అందులో చూడండి. హాఫ్ టీ స్పూన్ అండి అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు కొద్దిగా, అలాగే కారం 1 టీ స్పూను, ధనియాల పొడి హాఫ్ టీ స్పూను, అలాగే జీలకర్ర పావు టీ స్పూను పొడి అండి, జీలకర్ర పొడి వేసేసి కాస్త కలిపేసేయండి బాగాను. కొంచెం అలా ఏగనివ్వండి. ఏగనిచ్చిన తర్వాత అందులోనే మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న బఠానీ ఉన్నాయి కదా, అవి శుభ్రంగా కడిగేసి వేసేయండి. అలాగే దాంతోపాటు ఒక మునక్కాడ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. ఈ రెండిటికి ఫ్లేవర్ నప్పుతుందండి కూరకి. కాస్త యాగనిచ్చిన తర్వాత ఒక గ్లాసుడు వాటర్ వేసేసుకోండి. వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసేయండి. కనీసం 3 విజిల్స్ అయినా రావాలండి. బఠానీ ఉడికిపోతుంది తొందరగా, కానీ ఇంకా బాగా ఉడకాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసేయండి. ఇదిగోండి దగ్గరగా అయిపోయింది కదా, అంతేనండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇది రోటీలోకి అన్నంలోకి కూడా బాగుంటుందండి. నా వీడియో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.